అల్వాల్ రామ్నగర్ కాలనీలో కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. అనంతరం అక్కడ ఉన్న డ్రైనేజీ సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరించాలని అధికారులను కోరారు. అనంతరం ఈ కార్యక్రమంలో సయ్యద్ సాజిద్, ప్రేమ్ కుమార్, రాఘవరెడ్డి, రాజశేఖర్, బాలసుబ్రహ్మణ్యం, ప్రకాష్, సాయి మరియు తదితర కాలనీ వాసులు. జిల్లా చెన్నూరు మండలం కిష్టంపేట గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించి నార్కోటిక్స్ డాగ్స్ తో ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. అనుమానిత వ్యక్తులను ఆరా తీశారు. సరైన ధృవపత్రాలు లేని 30 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో, 4 లీటర్ల గుడుంబాను సీజ్ చేశారు. ఈ సందర్భంగా పట్టణ సిఐ రవీందర్ మాట్లాడుతూ యువత గుట్కా, జూదం, నాటుసారా, గంజాయి లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్ కి బానిసలుగా మారి తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని పేర్కొన్నారు. ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మత్తు పదార్థాల విక్రయాలకు పాల్పడే వారి సమాచారాన్ని ఇవ్వాలని కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ప్రజలు, మహిళలు ఆపద సమయంలో స్థానిక పోలీసులకు లేదా డయల్ 100 కు కాల్ చేసి సమాచారం ఇవ్వాలని తెలిపారు. వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. పోలీసులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని, ప్రజల భద్రత పోలీసుల బాధ్యత అని ఈ సందర్భంగా సిఐ పేర్కొన్నారు.
ఈరోజు మా చెన్నూరు మండలం సంబంధించినటువంటి కిష్టంపేట గ్రామంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాము, దాంట్లో భాగంగా రామగుండం కమిషనరేట్ సిపి గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే మంచిర్యాల డీసీపీ సార్ ఆదేశాల మేరకు, ఏసీపీ సార్ యొక్క ఉత్తర్వుల ప్రకారంగా మేము ఈరోజు చెన్నూరు మండలం సంబంధించినటువంటి కిష్టంపేట గ్రామంలో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మార్నింగ్ అవర్స్లో ఈ యొక్క కిష్టంపేట గ్రామాన్ని కార్డన్ చేసుకొని ఇక్కడ ఏమన్నా మనకు అనుమానాస్పదంగా ఏమన్నా మెటీరియల్స్ ఉంటే అవి కలెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో, అలాగే గుడుంబ కానీ గాంజా కానీ దాన్ని సెర్చ్ చేయడం కొరకు అని చెప్పి మేము ఇక్కడ ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము. దాంట్లో భాగంగానే ఇప్పటివరకు మేము ఒక 30 బైక్లను స్వాధీనం చేసుకున్నాము. చేసుకొని వాటి బండి యొక్క డాక్యుమెంట్స్ వాటిని వెరిఫై చేసుకుంటున్నాము. ఎందుకంటే లోకల్లో కూడా బండ్లు కూడా థెఫ్ట్ జరుగుతున్నట్టుగా చేస్తున్నట్టుగా కొద్దిగా మాకు అనుమానం ఉంది. దానికి భాగంగానే బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసుకొని దాన్ని చేయడం కొరకు బండ్లు కూడా మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఈ ఇండ్లను సెర్చ్ చేసే క్రమంలో ఒక 4 లీటర్లకు సంబంధించినటువంటి గుడుంబ కూడా మాకు ఇక్కడ దొరికింది. అలాగే గాంజాకు సంబంధించిన యాక్టివిటీస్ నడుస్తున్నాయని చెప్పి దాంట్లో భాగంగా గాంజా అమ్మే వాళ్ళ యొక్క సస్పెక్ట్ ఇండ్లను కూడా మేము చెక్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మాకు నార్కోటిక్ డాగ్ కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేసుకున్నాము. కాబట్టి ఈ చెన్నూరు మన కిష్టంపేట గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు, అలాగే చెన్నూరు మండలంలో ఉన్నటువంటి ప్రజలకు మా పోలీసు వారి తరపు నుంచి వెళ్ళి చెప్పడం ఏంటంటే, ఇట్లా కంటిన్యూగా మాకు మంత్లీ వైజ్గా ఇక్కడ ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటుంటాయి. కాబట్టి విలేజ్లలో ఎట్టి పరిస్థితుల్లోనూ గుడుంబ కానీ గాంజా కానీ ఎలాంటిది దానికి అమ్మే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎవరు కూడా దానికి బానిస కాకుండా, అడిక్ట్ కాకుండా దాన్ని మీరు మీ వంతు బాధ్యతగా మీరు చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఎవరైనా అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తులు ఎవరైనా ఉన్నా వచ్చినా కూడా మాకు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీకు 100 డయల్ తోటి మీకు ఉంది, మీ చేతిలో ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఫోన్ చేయాలి. దాన్ని 100 డయల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్యూజ్ కాకుండా చూడాలి. వాటికనే ఆకతాయితనంతో చేయకుండా అది చేయాలి. అవసరమైన టైంలో మాత్రమే దాన్ని యూజ్ చేసుకొని దాన్ని చేసుకోవాలి. అలాగే బండ్లు టూ వీలర్స్ నడిపే వాళ్ళు కూడా హెల్మెట్ ఖచ్చితంగా ధరించుకోవాలి. ఎందుకంటే యాక్సిడెంట్ అయితే తలకు దెబ్బ తాకితే వాళ్ళ ప్రాణాలు పోయే అవకాశం ఉన్నది కాబట్టి ఆ హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. డాక్యుమెంట్స్ కూడా అన్నీ వెరిఫై. ఈ యొక్క ప్రోగ్రాం కొరకు మేము సుమారు ఒక 30 మంది వరకు పోలీసు ఒకటి మేము రావడం ఈ రైడ్కు పాల్గొనడం జరిగింది. దీంట్లో కోటపల్లి ఎస్ఐ గారు, మా చెన్నూరు టౌన్ నుంచి వెళ్ళి సుబ్బారావు ఎస్ఐ గారు మరియు మాకు స్పెషల్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు, మా యొక్క చెన్నూరు టౌన్ సంబంధించిన పోలీస్ సిబ్బంది అందరం కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. అలాగే డాగ్ స్క్వాడ్ కూడా బెల్లంపల్లి నుంచి వెళ్ళి ఈ మనకు నార్కోటిక్ డాగ్ కూడా తీసుకొని వచ్చి వాళ్ళు బెల్లంపల్లి నుంచి వెళ్ళి వాళ్ళు కూడా ఆ సిబ్బంది కూడా ఇక్కడ రావడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో 210 కోట్లతో కొమరవెల్లి మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుండి HMWS segment Aleru Bhuvanagiri segment సంబంధించి పైప్ లైన్ నిర్మాణం కోసం శంకుస్థాపన కార్యక్రమం నేడు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు, పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, R&B cinematography శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో పాటు భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావులు పాల్గొన్నారు. ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ 16 కిలోమీటర్ల మేర మల్లన్న సాగర్ నుంచి HMWS segments mission Bhagiratha pipe line పనులు ప్రారంభిస్తామన్నారు. ఆలేరు నియోజకవర్గంలోని గ్రామాలకు రోడ్లు వేసి అభివృద్ధి చేయాలని మంత్రి సీతక్కను కోరారు. ఇప్పటికే సాగునీరు అందిస్తున్నామని, రానున్న 3 నెలల్లో ప్రతి ఇంటికి మిషన్ భగీరథ తాగునీరు అందిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఈ సమావేశంలో మాట్లాడారు.
రెడ్డి గారు కూడా ఎన్నోసార్లు అడిగినా, సార్ నాది ఏం చేద్దాం చెప్పు, వాళ్ళకి చెప్పినాం ఇక్కడ ఇబ్బంది ఉన్నది, శాంక్షన్ చేయాలంటే వాళ్ళు పట్టించుకుంటారని చెప్పి బాబా ఆయన కూడా బాధపడ్డాడు. ఈ రోజు మా సీతక్క చెప్పగానే ఎమ్మడే ప్రపోజల్ పంపించిండు. ప్రపోజల్ పంపగానే అక్కడికి వెళ్ళి ఈఎన్సీ గారు చెప్పగానే ఫస్ట్ సీతక్క దగ్గరికి పోగానే ఆడికెళ్ళి మళ్ళీ ఫైనాన్స్ దగ్గర పోయింది.
ఇక ఫైనాన్స్ దగ్గర పోతే 3 నెలలు పట్టింది నాకు. అయినా నా దగ్గర రాను, నేను పోను, భట్టి గారి దగ్గర కూర్చోను. ఆడ అన్ని అప్పులు చేసిపోయింది, ఎట్లా చేయాలంటాడు ఆయన. ఇది ఎక్కడ సంగతిరా బాబు బట్టనా, నువ్వు సస్తున్నావు, నేను మూసి నీళ్ళు తాగి మా సీతక్క ఎమ్మడే ఒప్పుకుంది, కావాలని వచ్చి చూసురా అని చెప్తే వెంటనే ఆయన కూడా సాక్ష్యం చేపించి గౌరవ ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టి టెండర్లు పూర్తి చేసుకొని రేపటికెళ్ళి పనులు మొదలు పెట్టించి 3 మాసాలలో మీ ప్రతి ఇంటికి మీకు గోదావరి నీళ్ళు తాపిస్తామని అందరు సాక్షిగా మా ఛానల్ మీద ఎంపీ గారు ఉన్నారు, సీతకు ఉన్నది. ఎందుకంటే అన్నం లేకుండా బతకొచ్చు కానీ మంచినీళ్ళు లేకుండా బతకలేము. పోయి పోయి మన ఏరియా ఏదైనా మన కర్మ దేవుడు మనం ఎట్లిచ్చిందంటే మన నల్గొండ జిల్లాకు యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడు, కానీ కింద ఫ్లోరైడ్, పైన హైదరాబాద్లో కోటి మంది వాడి వదిలిపెట్టిన డ్రైనేజ్ నీళ్లు మన ముఖం మీద ఇస్తాం. దాన్ని కడదామని ముఖ్యమంత్రి గారు అడగకముందే ఆయనే ఆలోచించి ప్లాన్ చేస్తే ఆయన మీద రోజు తిట్లే. అయినా సరే మనం వెనకడుగు వేసేది లేదు. ఎట్టి పరిస్థితులు దాన్ని మూసిని కూడా శుద్ధీకరణ చేసుకుందాం. అక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తాయి. గోదావరి నీళ్లతో బస్వాపూరు గంధమల్లను కూడా 1.5 టీఎంసీతోని 2 నెలల్లో టెండర్ పెట్టించి 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తాం. బస్వాపూర్ని కూడా పూర్తి చేపిస్తాం. మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు గెలిచిన తెల్లారికి వెళ్ళి మునియాన్ గారికి అల్వా గంధమల్ల బస్వాపూరు రోజు అదే పని గారికి. ఈయనకేమో ఈ మంచినీళ్ళు గంధమల్ల నిన్న మొన్న అయితే 15 రోజులు పండుకుంటున్నాడో లేదో, రాత్రి 10 గంటలకు ఫోన్ చేసి మన కెనాల్ ఓపెన్ చేయించింది నాతోని. 90 చెరువులు నింపిండు. మిషను కిరాయి సొంతం పైసలు పెట్టుకొని కాలువలు తీసుకుంటూ ఆడంగా సందులంగా బంధులంగా తీసుకుంటా చెరువులు నింపిండా లేదా? మరి పోయినసారి 15 ఎమ్మెల్యే ఉంది కదా, ఒక్క చెరువు నింపిండా? మరి ఎందుకు మనుషుల మీద ప్రేమ ఉంటే నింపుతారు. వాళ్ళ కడుపు చల్లకుంటే చాలు అంతే. వాళ్ళ కడుపు, వాళ్ళ భూములు, వాళ్ళ అల్మారీలు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు చల్లగా ఉంటే చాలు. అదే ఐరేకున్న ప్రేమ ఎందుకుంటుంది పేదోళ్ళ మీద, రైతుల మీద? ఇలా తుర్కపల్లి పోతే ఎంత సంతోషం ఉందంటే 10 గంటలకు పోయినాం నేను తుమ్మల గారు. 10 గంటలకు పోతే కూడా 2000 మంది లైట్లు వేసుకొని కాలు వదిలిపెట్టించిందంటే మీరు అర్థం చేసుకోవాలి. అయ్యా కేసీఆర్ గారు ఎందుకు మా మీద పగబట్టి నల్గొండ మీద? పైన నేను ఫామ్ హౌస్ ఉంటుంది, 100 సార్లు యాదగిరి కూడా వస్తుంది, ఒక్కసారి యాదగిరి కూడా ఒక గల్లీలో కానీ వచ్చిందా? ఎప్పుడైనా ఆపిండా యాదగిరి ఊళ్ళో కార్లా? పుట్టలు కూడా కారు ఆపలే. చక్కగా పైకి వచ్చేది, పైకి మళ్ళీ మళ్ళీ ఫామ్ హౌస్లో పడేది.
వచ్చినప్పుడు ఇన్ని 50-100 సార్లు వచ్చినప్పుడు మంచినీళ్ళు ఉన్నాయా, సాగునీళ్ళు ఆలోచించాలి వద్దా? అందుకని ఆ ప్రభుత్వానికి ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకుంటున్న సందర్భంగా మనకు సీతక్క మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కానుకగా భావించి ఈ ప్రాజెక్టును తొందరగా పూర్తి చేయాలని ఈఎన్సీ కృపాకర్ రెడ్డితో పాటు ఇంజనీరింగ్ అధికారులకు నాణ్యతతో పనులు చేయాలని హడావుడిగా మళ్ళీ లేని పని చేసి తర్వాత వాళ్ళ ఇబ్బందులు పడకుండా మన కేసీఆర్ లాగా మేడిగడ్డ కట్టిండు కూలిపోయింది, అయిపోయింది. 2 లక్షల కోట్లు కూడా పోయినాయి. ఆ మితి పెరుగుతూనే ఉన్నది. మనం అసలు పని చేయొద్దు. 70 ఏళ్ళకి నాకు సాగర్ కడితే ఒక గీత కూడా పడలేదు ఇప్పటికి. అది కాంగ్రెస్ కు టీఆర్ఎస్ ఉన్న తేడా. అందుకని ఆ పార్టీ కూడా పేగమేడలాగా కూలిపోయింది. మేడిగడ్డ ఎట్లా కూలిందో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళకే కూలింది. మనం పోయినసారి 88 సీట్లు వచ్చినాయి. రెండోసారి ముఖ్యమంత్రిగా మోసాలు చేస్తే, తర్వాత ఎంపీ ఎన్నికలు జరిగితే రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నన్ను మీరు ఒక్క పైస లేకుండా ముగ్గురు ఎంపీలను గెలిపించిందా లేదా? అదే మన కేసీఆర్ గారు 10 ఏళ్ళు అధికారం ఉండి 9 సీట్ల డిపాజిట్ పోతుంది, 7 సీట్ల మూడో ప్లేస్కి వచ్చినామంటే నీ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించుకొని బావబాబర్దులు మనం ఇన్ని తప్పులు చేసినాం, ఇన్ని మోసాలు చేసినాం, మల్లన్న సాగర్ నీళ్లుంటే ఆలేరు నీళ్ళు ఇయ్యలే కాబట్టి ఇలా 50,000తోనే ఐలేని గెలిపించిండ్రు. ఇంకా ఎన్నో పాపాలు చేసినాం కాబట్టి ప్రజలు నన్ను ఒక్క ఎంపీ సీటు కూడా గెలిపించలేదు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క, are and cinematography శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిలు వారి వెంట ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఉన్నారు.
శుభదినం మనకు. ఎన్నో సంవత్సరాల కల ఇలా పెద్దలు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా తల్లి సోనియమ్మ మనకు తెలంగాణ ఇస్తే మనకి ఇంకొకమ్మ మా తల్లి సీతక్క గారు వాళ్ళ శాఖ నుంచి ఆలేరు, భువనగిరి, జనగాం ప్రజలు తాగునీరుకి ఇబ్బంది పడొద్దని చెప్పి 210 కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మా సీతక్క గారిది. ముఖ్యంగా ఈ శ్రమ వెనుక, ఈ కష్టం వెనుక 210 కోట్లు రావడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి తెలంగాణ ముద్దుబిడ్డ, మా ప్రాంత అభివృద్ధి దాత పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నిజంగా కూడా రెండు చేతుల నుంచి నమస్సుమాన్ని తెలియజేస్తున్నా అని చెప్పి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని నిజంగా కూడా మీ ఇంప్రెషన్ తోటి నేను ఎమ్మెల్యే అయినాక మీరు ఈ ప్రాంతం మీద ప్రేమతోటి మా వెనక.
ఆరోగ్యానికి కూడా మంచిది. సో అట్లా ఆ విధంగా మనకు త్వరలో కూడా మంచిది. సో అట్లా ఆ విధంగా మనకు త్వరలో పైప్ లైన్లు అయితే పూర్తి స్థాయి నీళ్లు వస్తాయి.
మా కుటుంబంలో ఒక ముఖ్య కార్యక్రమం ఉండే, అది ముఖ్యం కాదు, ఇక్కడికి రావాలని ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇది ఎందుకు ముఖ్యమంటే గత 9-10 ఏళ్ళకెళ్ళి టిఆర్ఎస్ ప్రభుత్వము అంతకుముందు 45,000 చేపట్టి ఏ ఊర్లో నీళ్లు సరిగ్గా రాలే. వస్తున్నాయా ఎక్కడైనా నీళ్లు సరిగ్గా?
చెప్పుకోలేకపోతున్నాం కదా. ఇవాళ 10 రోజులు 10 ఏళ్ల రాని ముఖ్యమంత్రి ఈ రోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద మనం ఏం చేసినామని అడిగే పరిస్థితికి వచ్చింది. అలా అల్లుడు కొడుకు. ఇవాళ మన మీద చాలా బాధ్యత ఉంది.
కిలోమీటర్లు, 526 గ్రామాలు, 3 నియోజకవర్గాలకు సురక్షితమైనటువంటి మంచినీరు అందించాలన్నటువంటి లక్ష్యంతో దీంట్లో ప్రధానంగా మరి వెంకటరమణ గారు ఎప్పటికప్పుడు వాస్తవానికి అటు ముఖ్యమంత్రి గారిని, ఇటు నన్ను, ఇటు ఈఎన్సీ గారిని వెంటబడి ఫాలోఅప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మొన్ననే వాస్తవానికి సీఎం గారి యొక్క బర్త్డే సందర్భంగానే అది ఓపెన్ కావాల్సింది ఉండే. సరే, ఏదో ఆ రోజు అనుకోకుండా నేను అందుబాటులో లేను, కానీ లక్ష్మీనరసింహస్వామి చాలా రోజుల తర్వాత నన్ను ఇక్కడికి పిలిపించుకునేందుకు ఒక మంచి కార్యక్రమానికి నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. అదే విధంగా ఇందాక వెంకటరెడ్డి అన్న కానీ, అదే విధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ గారు చెప్పినట్టుగా తప్పకుండా మొన్న మేము అంటే మా శాఖ నుంచి 20 కోట్లు రిలీజ్ చేసినాం. దాంట్లో ఇంకా మిగతా పెండింగ్ ఏది ఉన్నాయో ఈ రోజు కానీ రేపు కానీ ఖచ్చితంగా మా ఈఎన్సీ గారిని పిలుచుకొని మన వెంకటరెడ్డి అన్నయ్య గారి కూడా ఉన్నాయి, అవి కూడా అన్ని క్లియర్ చేస్తామని తెలియజేస్తూ, నాకు కూడా మరి అన్నగారు చాలా పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం జరిగింది. కొండాయి అనేటువంటి ఊర్లో ఒకప్పుడు వరదలు వచ్చి టిఆర్ఎస్ గవర్నమెంట్ లో 9 మంది చనిపోయారు. అక్కడ బ్రిడ్జి కూడా కూలిపోతే వాళ్ళు కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మీరు 11 కోట్ల రూపాయలు ఇచ్చినందుకు ఈ సందర్భంగా వెంకటరెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంకా మా దగ్గర కూడా ఎందుకంటే దాదాపుగా 50-60 కోట్ల రూపాయలతో వారి యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మారుమూల అటవీ ప్రాంతాల్లో రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి వారికి మా ములుగు నియోజకవర్గం తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇద్దరం కలిసి వచ్చేటువంటి ఈ 3-4 ఏళ్లలో 25,000 కోట్ల రూపాయలతోటి అటు R&B PR రెండు కలిసి ప్రతి గ్రామానికి మరి లింక్ రోడ్స్ కానీ, అదే విధంగా డబుల్ రోడ్స్ కానీ, సింగిల్ రోడ్ కానీ ఇట్లా దశల వారీగా వేయాలని మరి మొన్ననే మంత్రివర్గ సమావేశంలో కూడా క్యాబినెట్ మీటింగ్ లో డిస్కషన్ చేయడం జరిగింది. అది కూడా ఖచ్చితంగా తొందరలోనే అమల్లోకి వస్తుందని తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు చేసేది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. అవతలోళ్ళేమో చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. కాబట్టి ఇందాక కిరణ్ గారు కానీ మన నాయకులు కానీ అదే బాధ. అరే మనము వాళ్ళు పదే పదే అంటారు మార్పు వచ్చిందని అన్నారు, ఏమైందా ఏమైంది, కేసీఆర్ లేడు కదా ఏమైంది అని. కేసీఆర్ కంటే ఎక్కువ ఇవాళ 18,000 కోట్ల రూపాయలు 15-20 రోజులలో రైతు రుణమాఫీ చేసినాం. వాళ్ళు 21 లక్షల మందికి చేస్తే, 21 లక్షల మందికి చేస్తే మనం 22-23 లక్షల మందికి చేసినాం 15 రోజులు 20 రోజులలో. వాళ్ళు కనీసం పేదోడు పేదింటి బిడ్డ ఉచితంగా ఎర్ర బస్సు ఎక్కలేని పరిస్థితి. ఎర్ర బస్సుల రేట్లు పెంచిర్రు, ఆర్టీసీ కార్మికులను అరిగోస పెట్టిర్రు. కానీ ఇవాళ ఉచితంగా ప్రతి మహిళ బస్ ఎక్కి అటు హాస్టల్లో ఉండే బిడ్డల దగ్గర కావచ్చు, షాపుల కాడి కావచ్చు, చదువులకు పోవడానికి కావచ్చు, లేదా ఇతరత వ్యాపారాల కోసం కావచ్చు, మరి పోతా ఉన్నారు. అట్లా ప్రతి ఇంటి మహిళ కనీసం 3-4 వేలు నెలలో వాళ్ళకు ఆదా అవుతుంది. అదే కాకుండా కాంగ్రెస్ ఉన్నప్పుడు సోనియమ్మ గారు నాయకత్వంలో ఇదే వెంకటరెడ్డి అన్న వీళ్ళందరూ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు 400కు 500 గ్యాస్ సిలిండర్ వచ్చేది. మరి టిఆర్ఎస్ హయాంలో 1200 పెంచిర్రు. మరి కనీసం వాళ్ళకి ఆలోచన వచ్చిందా? అరే గ్యాస్ ధర తగ్గించాలనే ఆలోచన వచ్చిందా? పెంచిర్రు. ఇట్లా అదే ఇవాళ వందల ఎకరాల ఫామ్ హౌస్ల కాడ ఉన్నోళ్ళకు సరే ఫ్రీ కరెంట్ ఇచ్చిర్రు. కానీ అదే పేదింటి గుడిసెకు ఒక్క రూపాయి అన్నా ఒక్క యూనిట్ అన్నా ఫ్రీగా ఇచ్చిర్రా నేను అడుగుతా ఉన్నా. అదే ఇవాళ రైతులకు ఫ్రీ కరెంట్ ఇస్తాను, ఊళ్ళల్లో భూమి లేనటువంటి నిర్వాసితులు పేదలు చెట్టు కింద ఉన్నా కూడా వెలుతురు కింద బతికే విధంగా ఫ్రీగా ఉచిత కరెంటు 200 యూనిట్ల కరెంట్ ఇస్తా ఉన్నాం. మరి ఇవన్నీ కాదా నేను అడుగుతా ఉన్నా. ఏం తీసేసినాం? అదే విధంగా ఈ 6 నెలల్లో, ఈ 6-7 నెలల్లో 52,000 పైగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. నిన్ననే పోలీసులు కూడా దాదాపుగా 11-16 వేల మంది పోలీసులు ఉద్యోగాల్లోకి వచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చుడు, ఎగ్జామ్ రాయించుడు, ఎగ్జామ్ పేపర్ లీక్ అయిందని పక్కకు పడేసుడు, వాళ్ళని కోచింగ్ సెంటర్లో తిప్పుడు, నోటిఫికేషన్ ఇచ్చుడు, ఎదురు చూపించుడు, 2 ఏళ్ళు ఎదురు చూసిరు వాళ్ళైతే. కానీ మన గవర్నమెంట్ రాగానే సీఎం రేవంత్ రెడ్డి గారు 15 రోజులలోనే మరి వాళ్ళ క్లియర్ చేసిండు. ఇట్లా.
నేడు మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాలలో వెలువడిన ఎన్నికల ఫలితాలలో బీజేపీ ఘన విజయం సాధించిన సందర్భంగా భువనగిరి బీజేపీ పట్టణ అధ్యక్షులు బలరాం ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. అనంతరం బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మాయా దశరథ, జిల్లా ప్రధాన కార్యదర్శి చందా మహేందర్ గుప్తా, నరసింహాచారి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మహారాష్ట్రలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధికంగా 200 పైచిలుకు స్థానాలు కల్పించినటువంటి మహారాష్ట్ర ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము సంతోషం, కృతజ్ఞత తెలుపుతున్నాము. విశ్వగురు నరేంద్ర మోడీ గారు, ఈ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి కోసం ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్నో సాంఘిక సంక్షేమ నరేంద్ర మోడీ గారికి మహారాష్ట్ర ప్రజలు ఆయన బాసటగా నిలిచిరు. ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళు కళ్ళుండి కబోదులాగా చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారిని కానీ నరేంద్ర మోడీ గారిని విమర్శించడం మానేసుకొని ఈరోజు ఆయనకు భారతదేశం మొత్తం ప్రజలు ఆయన వెంటుండి నడుస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం కాంగ్రెస్ పార్టీ తుడుచుకోపోతుంది. భారతదేశంలోని భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలలో ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి మరొకసారి మహారాష్ట్ర ప్రజలకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.
వెలువడినటువంటి మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, అలాగే దేశం మొత్తంలో వెలువడినటువంటి అసెంబ్లీ ఫలితాల్లో ఒక తిరుగులేని శక్తిగా తిరిగి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి మరి మహారాష్ట్రలో అధికారము నిలబెట్టుకుంటూ ఒక కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని కూటమికి ఒక చెంపదెబ్బ లాంటి తీర్పుని వాళ్ళ ప్రజలు ఇచ్చారు మహారాష్ట్రలో. బటోంగేతో కటోంగే అని అంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా బ్రిటిషర్లను అవలంబించుకుంటూ వచ్చారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ కూడా రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ పార్టీ కూడా ఆంగ్లేయులు పెట్టారు. ఇక్కడ కుల మతాలకు భేదం లేకుండా నరేంద్ర మోడీ గారు ఈరోజు కాంగ్రెస్ ఏతర మూడోసారి హైట్రిక్ ప్రధానమంత్రి అయ్యారు. వారి సారథ్యంలో దేశం సురక్షితంగా ఉంటుంది, దేశం భద్రంగా ఉంటుంది, నిరుపేదలకు న్యాయం జరుగుతుంది, అట్టడుగు వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఒక నమ్మకంతో ఈరోజు మహారాష్ట్ర ప్రజలు తీర్పునిచ్చారు. జార్ఖండ్లో ఉన్నదానికంటే ఎక్కువ స్థానాలు సంపాదించడం, అలాగే రాజస్థాన్లో, ఉత్తరప్రదేశ్లో కూడా బై ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ అనీయంగా మరి తమ స్థానాన్ని నిలబెట్టుకుంటూ ఇంకా అధిక స్థానాలు మేము గెలుచుకోవడం జరిగింది. రానున్న ఎన్నికల్లో ఈ దేశ చరిత్రలో కాంగ్రెస్ కనుమరుగు ఖాయం. ఇవాళ మహారాష్ట్రలో 100కు పైగా సీట్లు పోటీ చేసే 16 పరిమితమైన, జార్ఖండ్లో 12 పరిమితమైన, ఉత్తరప్రదేశ్లో పోటీ చేసే క్యాండిడేట్ దాఖలా లేదు. ఇవాళ రాజస్థాన్లో వాళ్ళ పరిస్థితి అందరికీ కూడా తెలుసు. రానున్న రోజుల్లో తిరిగి భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే పార్టీగా ప్రజలు ఆశీర్వదించారు. మహారాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.